రేపు శుక్రవారం రోజున మందార ఆకుతో ఇలా చేస్తే చాలు, మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి. మీరు కోరింది కోరినట్టు మీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడుతుంది. కాబట్టి ఏంటంటేనండి, మందార ఆకుతో ఈ చిన్న పరిహారాన్ని చేసేసుకోండి. ఏ కోరికైనా సరేనండి క్షణాల్లో తీరిపోతుందన్నమాట. శుక్రవారం పూట ఎవరైతే మందార ఆకులు అంటే లక్ష్మీదేవికి మందార చెట్టు అంటే చాలా ఇష్టం. ఆ పుష్పాలంటే అమ్మవారు చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఆ ఎరుపు రంగు పుష్పాలు అంటే లక్ష్మీదేవికి అంకితం చేయబడతాయి. కాబట్టి వీటితో పరిహారం చేస్తే ఖచ్చితంగా ఏంటంటే ఫలితం ఉంటుందన్నమాట. కాబట్టి శుక్రవారం పూట కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీ సుడి తిరిగిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. ఎనలేని సంపద మీ సొంతమవుతుంది. అలానే కాకుండా అమ్మవారి యొక్క కృపతో ఏంటంటే మీరు లైఫ్లో అంటే మీ కోరికలను తీర్చుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. కోరికలు అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఏ కోరికకైనా సరేనండి చక్కగా ఏంటంటే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. మనకు కొన్నిసార్లు ఏంటంటే కోరికలు అనేవి తీరవు కదా, తీరక మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. కానీ మందార ఆకు అనేది ఏంటంటే కోరికను తీర్చటానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఆ ఆకు పరిహారాన్ని సిద్ధిస్తుందని పరిహార శాస్త్రం చెబుతుంది. కావున శుక్రవారం పూట అంటే శుక్రవారం అంటే లక్ష్మీదేవికి అంకితం చేసే రోజు కదా, ఈ రోజున అమ్మవారి పటం ముందు చక్కగా ఈ యొక్క ఆకు పెట్టి మనం పరిహారం చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. చిన్న కోరిక కావచ్చు, పెద్ద కోరిక కావచ్చు, ఎలాంటి కోరిక కావచ్చు అండి, తీర్చేసుకోవచ్చు అనమాట. అందుకే శుక్రవారం కొన్ని నియమాలను ఆచరించుకుంటూ పరిహారం చేసుకోండి. ముందుగా మనం ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, శుక్రవారం కాబట్టి మనము నార్మల్గా మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి లక్ష్మీవారాలు మనం పూజ కార్యక్రమాలు చేసుకుంటాం. అయినప్పటికీ కూడా మనం శుక్రవారం అమ్మవారికి దీపం పెట్టుకోవటం, కొబ్బరికాయ కొట్టుకోవటం, నైవేద్యం పెట్టడం, అలానే కాకుండా నిష్ట నియమాలతో ఇలా ఆచరించటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం కదండి. అలా ఏంటంటే కనుక నియమాలను ఆచరించుకోండి. లక్ష్మీదేవిని శుక్రవారం పూజించుకోవాలి. లక్ష్మీవారాల్లో పూజించుకుంటేనే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఎవరైతే భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజిస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని పురాణాలే చెబుతున్నాయన్నమాట. అందుకే మీరు ఈ విధంగా ఆచరించేసుకోండి, సరిపోతుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుకనండి, సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. శుక్రవారం పూట బారుడు పొద్దెక్కిందాక మనం పడుకోకూడదు. సూర్యుడు ఏంటంటే కనుకనండి ఉదయించే సమయాలలో ఏంటంటే మనం అంతకు ముందే నిద్ర లేస్తే చాలా మంచిదనమాట. సూర్యుడు ఏంటంటే కనుకనండి మనము ఉదయించిన తర్వాత మనం నిద్ర లేస్తే చాలా వరకు కూడా మనకు అంటే ఒళ్ళు బరువుగా ఉండటం, అలానే కాకుండా కొన్ని ఇబ్బందులు రావటం, కొన్ని అనారోగ్య సమస్యలు రావటం, ఇవి ముఖ్యంగా ఏంటంటే కనుక ఇలా జరుగుతుందనమాట. అదే సూర్యోదయానికి ముందే మనం నిద్ర లేస్తే యాక్టివ్గా ఉండటం, అలాగే కాకుండా రోజంతా కూడా హుషారుగా ఉండటం, పనులన్నీ కూడా చకచక చేసుకోవటం, ఇలాంటివి మనం చూస్తాం. అదే సూర్యుడు అంటే ఉదయించిన తర్వాత చాలామంది కూడా అంటే హాలిడే ఉన్నప్పుడు కావచ్చు, లేదంటే నార్మల్గా కొంతమంది ఏంటంటే 8 గంటలకు 8:30కి ఇలా లేస్తుంటారు, కొంతమంది 10 గంటలకు కూడా ఇలా లేస్తూ ఉంటారు కదా. అలా లేవకండి. ఎందుకంటే అలా లేవటం వల్ల ఏంటంటే కనుక ఆ పొద్దు యొక్క నీడ ఉంటుంది కదా, అది మానవుడిపై పడ్డప్పుడు మానవుడికి ఏంటంటే కనుక కొన్ని అంటే బాడీ పెయిన్స్ కావచ్చు, ఇలాంటివి వస్తాయని మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది. ఈ మాటలు ఏంటంటే మన పెద్దవారు కూడా చెబుతూ ఉంటారు, మనకు చాలామందికి తెలుసుండొచ్చు. కాబట్టి సూర్యోదయానికి ముందే నిద్ర లేస్తే చాలా మంచిదనమాట. అలా లేసేసి మన ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. ముందుగా వాకిలిని ఊడ్చాలండి. వాకిలి ఊడిస్తే చాలా మంచిది. వాకిలి ఊడ్చే వీలు లేదు అంటే కొంతమందికి ఉంటుంది, మనకు పల్లెల్లో ఉండే వాళ్ళకైతే ఖచ్చితంగా వాకిలి ఊడ్చే పని ఉంటుంది, కొంతమందికి ఉండదు. కాబట్టి మీ వీలుని బట్టి మీరు ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక చక్కగండి ఇంట్లో మొత్తం కూడా ఏంటంటే పసుపు నీళ్లు, అలానే కాకుండా చిటికెడంత పసుపు ఉప్పు వేసేసి ఆ నీటితో మీరు మీ వాకిల్ని కడిగినా లేదంటే వాకిట్లో చల్లినా, అలానే కాకుండా మీ ఇంటిని మాపు వేసేటప్పుడు తుడుస్తాం కదా, అలా తుడిచేటప్పుడు వేసుకున్నా చాలా మంచిదనమాట. అలా చేసుకోవటం వల్ల ఏమవుతుందంటే ఇంట్లో మనకు తెలియకుండా ఉండే కారాత్మక శక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. మన ద్వారా మన ఇంట్లోకి ఏ చెడైతే ప్రవేశిస్తుందో, మన ద్వారా మన ఇంట్లోకి ఏ చెడైతే ఆకర్షిస్తుందో దాని నుంచి మనకు విముక్తి కలగటానికి కూడా ఈ పరిహారం మనకు ఉపయోగపడుతుంది. అంటే ఈ ఉప్పు పసుపు చాలామంది కూడా ఆచరిస్తారు. పెద్ద పెద్ద ధనవంతుల సీక్రెట్ అని ఒక రకంగా చెప్పొచ్చు. ఇది మునులు ఋషులు ఎక్కువగా ఆచరిస్తారు. స్నానం చేసేటప్పుడు కూడా శుక్రవారం గుర్తు పెట్టుకొని ప్రతి శుక్రవారం కూడా మీ వీలుని బట్టి మీరు పసుపునైనా సరే చిటికెడు, లేదంటే రాళ్ళ ఉప్పు అంటే రాళ్ళు ఉంటాయి కదా ఉప్పు రాళ్ళు, అవి వేసుకునైనా సరే స్నానం చేస్తే చాలా మంచిదనమాట. ఇంకా ఆ తర్వాత ఈ విధంగా స్నాన కార్యక్రమాలు చేసుకుని మనం పూజ గదిని క్లీన్ చేసుకుని అనంతరం ఏంటంటే లక్ష్మీదేవి పటాన్ని క్లీన్ చేసుకుని మన దగ్గర ఉన్న పుష్పాలను పెట్టి దీపారాధన చేసి అమ్మవారికి చిన్న బెల్లం ముక్క పంచదార నైవేద్యంగానైనా సరే పెట్టుకొని వీలుంటే లేదంటే నైవేద్యం చేసి అమ్మవారికి పెట్టి అనంతరం ఏంటంటే సంకల్పం చెప్పుకొని హారతి ఇచ్చేసి సరిపోతుంది. ఆ తర్వాత ఈరోజు శుక్రవారం కాబట్టి వంటగదిలో అండి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, గ్యాస్ పై దగ్గర కూడా కొన్ని నియమాలను ఆచరించాలి. గ్యాస్ స్టవ్ని క్లీన్గా ఉంచుకోవాలి. ఇంట్లో ఏంటంటే కనుకనండి మురికి మురికిగా లేకుండా చూసుకోవాలి. మన ఇంట్లో కొన్నిసార్లు అనుకోకుండా అంటే బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. అది ఎందుకు వస్తుందో కూడా అర్థం కాదు. సింకుల దగ్గర మనం చూస్తాము, మనకు సమయం లేక ఏంటంటే తిన్న గిన్నెలన్నీ కూడా పడేస్తూ ఉంటాం. అక్కడ క్రిమి కీటకాలన్నీ చేరి కూడా జ్యేష్ఠాదేవికి అవి ఆహ్వానం పలుకుతూ ఉంటాయి. అందుకే మన ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించదు. అలా కూడా మనకేంటంటే ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి క్లీన్గా ఉంచుకోండి, నీట్గా ఉంచుకోండి. అలానే కాకుండా ఇంట్లో ధూపం వేసుకోండి. ధూపం వేయటం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి. అనంతరం ఏంటంటే కనుక ఇలాంటి చిన్న చిన్న నియమాలు శుక్రవారం ఆచరిస్తే చాలా మంచిది. ఇలా చేసుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలను చూసే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ఈ మందార ఆకు పరిహారం చేసుకోండి. మీకు 99% అనేది ఈ పరిహారం సిద్ధిస్తుంది, ఖచ్చితంగా నెరవేరుతుంది. కానీ వెంటనే ఫలితాలు అయితే ఉండవు, కొంచెం సమయం పడుతుంది. ఆ సమయంలో మన కోరికను తీర్చుకోవటానికి, మనం కోరుకున్నది ఏదైనా సరే జరగటానికి ఉపయోగపడుతుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక దగ్గరలో ఉండే మందార చెట్టు దగ్గరికి వెళ్ళండి. మీకు దగ్గరలో మీ ఇంట్లోనే ఉంటే ఇంకా మంచిదండి. ఏ ఇంట్లో అయితే మందార చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో దేవతలు ప్రవేశిస్తారు. ఆ ఇంట్లో దుష్టశక్తులు ఉండవు. అక్కడ దేవతలు తిరుగుతూ ఉంటారు. దేవతా వృక్షంగా మందార చెట్టు అంటే భావించబడుతుంది. మందార చెట్టు ఏంటంటే కనుకనండి ఒక చిన్న మొక్కను తెచ్చి మనం నాటినా అది పెద్దగా విగురేస్తుంది, అంటే పెద్దగా అది పెరుగుతూ ఉంటుందన్నమాట. దాని పుష్పాలు ఏంటంటే కనుక చూడటానికి ఎరుపుగా ఉంటాయి. ఇవి పూజ కోసం వాడుతాము. నార్మల్గా మనం తలలో కూడా పెట్టుకుంటూ ఉంటారు కొంతమంది. అలా ఏంటంటే ఇవి పవిత్రమైనవిగా భావిస్తారు. ఇక అనంతరం ఈ ఆకులు చెప్తారా, ఇంకా వీటి గురించి మనం చెప్పాల్సిన పనే లేదు. పరిహార పరంగా కావచ్చు, కోరికలు తీర్చుకునే పరంగా కావచ్చు, కొన్ని విధి విధానాల పరంగా కావచ్చు, మందార ఆకులు చాలా చక్కగా ఉపయోగపడతాయి. మందార ఆకుల పరిహారం తప్పకుండా నెరవేరుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే చెట్టు దగ్గరికి వెళ్ళేసి సంకల్పం చెప్పుకొని మందార ఆకును తెచ్చుకోండి. పెద్ద సైజ్ అయినా పర్వాలేదు, చిన్నదైనా పర్వాలేదు, తెచ్చుకోండి. అంటే నార్మల్గా పరిహారానికి చిన్నవైతే 2 తీసుకోవాలి, పెద్దదైతే ఒకటి తీసుకుంటే సరిపోతుంది. తెచ్చేసుకున్న తర్వాత దాన్ని ఏం చేయండి అంటే కనుక క్లీన్ చేసుకోండి. ఎందుకు క్లీన్ చేయాలంటే కనుక దానిపైన దుమ్ము ధూళి ఉంటుంది కదండి, అది క్లీన్ చేసుకోండి. చేసేసుకుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. మీరు ముందే తెచ్చుకోవచ్చు, ముందు రోజే తెచ్చుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడు కూడా తెచ్చుకోవచ్చు అండి. అలా తెచ్చుకోవటం వల్ల కూడా ఫలితం ఉంటుందన్నమాట. కానీ దాన్ని క్లీన్ చేసుకోవాలి, అంటే తుడ్చటం కానీ నీటితో కడగడం కానీ చేస్తే దానిపైన ఉండే దుమ్ము ధూళి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఏం చేయండి అంటే కనుక మీరండి ఆ మందారాకుని అంటే లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. పెట్టిన తర్వాత ఎర్రపప్పు మనందరికీ తెలిసిందే కదా, ఎర్రపప్పు కొన్ని గ్రహాలకు అంకితం చేయబడుతుంది, కొన్ని గ్రహస్థితులను మారుస్తుంది. ముఖ్యంగా ఏ కోరికలైతే తీరక మనం ఇబ్బంది పడిపోతున్నామో ఆ కోరికను తీర్చడానికి ఎర్రపప్పు అనేది చక్కగా ఉపయోగపడుతుంది. అందుకే మందారాకు పెట్టిన తర్వాత అందులో అర స్పూన్ అంత ఎర్రపప్పుని పోసేయండి. అనంతరం వచ్చేసి ఏంటంటే మనం చిన్న అంగుళ ముక్క బెల్లాన్ని పెట్టుకోవాలి. బెల్లము ఎర్రపప్పు ఈ రెండు కూడా కొన్ని గ్రహాలకు అంకితం చేయబడతాయి. అలానే దైవానికి అంటే కూడా అంకితం చేయబడతాయి. వీటి వల్ల చాలా మంచి లాభాలు అయితే మనకు ఉంటాయి. మంచి లాభాలను పొందడానికి కూడా ఈ పరిహారం మనకు ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ పరిహారం అంటే మన కోరికని తీర్చడానికి, పెద్ద పెద్ద కోరికల నుంచి మనం బయటపడటానికి, కుబేరులు అయిపోవటానికి, దైవానుగ్రహాన్ని పొందటానికి, కోరింది కోరినట్టు మన దగ్గరికి రావటానికి, ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారమే ఈ మందారాకు పరిహారం. ఇది ఖచ్చితంగా సిద్ధిస్తుంది, తప్పకుండా ఫలితం వస్తుంది, దీంట్లో ఎలాంటి డౌట్ లేదని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. అందుకే ఇలా మందారాకును పెట్టేసి ఎర్రపప్పు అలాగే ఇంకా బెల్లం పెట్టేసి లక్ష్మీదేవి పటం ముందు సంకల్పం చెప్పుకోవాలి. ఏ కోరిక అయితే తీరటం లేదో ఆ కోరిక గురించి సంకల్పం గట్టిగా చెప్పుకోండి. మీరు చెప్పే సంకల్పంపై ఆధారపడి ఉంటుందన్నమాట. ఇలా సంకల్పం చెప్పిన తర్వాత మనం ఏంటంటేనండి 16 లేదా 18 నిమిషాల పాటు అమ్మవారి పటం ముందు వదిలేయాలి, నిమిషాలు మాత్రమే. అలా వదిలేసిన తర్వాత దాన్ని తీసుకెళ్లి ఆంజనేయ స్వామి గుడిలో పెట్టేసి రండి. అంటే లక్ష్మీదేవి దగ్గర మనం పూజించుకుంటున్నాము, ఆ దగ్గర దాన్ని తీసుకెళ్లి ఆంజనేయ స్వామి గుడిలో వదిలేసి వస్తున్నాము. అంటే గుళ్ళో పెట్టకండి, ఆంజనేయ స్వామి గుడి అంటే అలా గుళ్ళో పెట్టకూడదు. ఆ ప్రాంగణం ఉంటుంది కదా, అంటే చుట్టుపక్కల ఎక్కడైతే చుట్టుపక్కల మనకు ఇలా నార్మల్గా ఇలా ఉంటూ ఉంటాయి కదండి, అక్కడ కొంచెం దూరంగా పెట్టండి. అలా పెట్టడం వల్ల అయితే మంచి ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా మీ జీవితాలు మారిపోతాయి. ఇలా ఏంటంటే ఆంజనేయ స్వామి గుడి ప్రాంగణంలో పెట్టేసి వస్తే మాత్రం మంచి అద్భుతాలను అయితే మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, వీటి వల్ల లాభాలు ఉంటాయి అంటే కనుక ఖచ్చితంగా లాభాలు ఉంటాయి. ఎందుకంటే ఇవి ఈ పప్పులు కావచ్చు, నవధాన్యాల కిందికి పరిగణిస్తారండి ఇవన్నీ కూడా. అంటే నవధాన్యాలు అంటే 9 రకాల ధాన్యాలనే నవధాన్యాలు అంటారు. కానీ ఇప్పుడు మనం చెప్పే ఎర్రపప్పు కూడా ఏంటంటే కొన్ని గ్రహాలకు అంకితం చేయబడుతుంది. కొన్ని గ్రహస్థితుల మార్పులని చేర్పులని చేకూర్చడానికి ఎర్రపప్పుని వాడుతూ ఉంటారు. కొన్ని పరిహారాల పరంగా కూడా ఎర్రపప్పు చక్కగా ఉపయోగపడుతుంది. కొంతమంది ఎర్ర కందిపప్పు అంటారు, కొంతమంది ఏంటంటే కనుక ఎర్రపప్పు అంటారు. రకరకాలుగా ఇలా పిలుస్తూ ఉంటారు, ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా. ఆ తర్వాత బెల్లం గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరమే లేదనమాట. బెల్లము చాలా శుద్ధి అయిన పదార్థం. బెల్లం దైవానికి నివేదన అయ్యే పదార్థం. బెల్లంతో చేసే పరిహారాలు ఇంకా మనకు తిరుగుండదని చెప్పొచ్చు. ఎలాంటి పరిహారానికైనా సరే బెల్లం చక్కగా పనిచేస్తుంది. బెల్లం ఎలాంటి పరిహారాన్నైనా సరే సిద్ధింపబడేలాగా చేస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఈ పరిహారం శుక్రవారం రోజు ఉదయం కానీ సాయంత్రం కానీ చేయాలి. ఆంజనేయ స్వామి గుడి ప్రాంగణంలో వదిలేసి రావాలి. అలా ఒకవేళ వీలు లేదనుకుంటే గనక మీరు ఏంటంటే కనుకనండి మీ ఇంట్లో పెట్టిన ఈ యొక్క మందార ఆకుపై పెట్టిన ఎర్రపప్పు కావచ్చు, బెల్లం కావచ్చు, మీరు దగ్గరలో ఉండే ఆవులకు కూడా తినిపించుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గరకు ఆవులు వస్తాయి, ఆవులకు పెట్టుకుంటే బాగానే ఉంటుంది, అలా కూడా మనకు ఫలితం వస్తుంది. లేదంటే కనుక గుడి ప్రాంగణంలో వదిలేసి అక్కడ వచ్చినా మనకు క్రిమికి అంటే ఇలా చిన్న చిన్నవి మనకు తెలియకుండా ఇలా మూగ జీవాలు ఉంటాయి కదండి, అవి కూడా ఏంటంటే వాటిని స్వీకరిస్తాయి. అలా స్వీకరించినప్పుడు దైవానుగ్రహం కలుగుతుంది, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. రాదు అని కాదు, కానీ ఫలితం అయితే ఉంటుంది. కొంచెం లేటుగా వస్తుందండి, వెంటనే రాదు. మన కోరిక ఇప్పుడు అంటే గవర్నమెంట్ జాబ్ రావాలని ఉందనుకోండి, ఆ కోరిక ఏంటంటే కనుక ఆ గవర్నమెంట్ జాబు రాకపోయినా దానికి సంబంధించిన ఏదైనా ఒక ఉద్యోగం అనేది మనకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కొంతమందికి ఏంటంటే ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. ఎలా అంటే కనుక మాకు సంతానం కలగటం లేదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, 99% ఈ పరిహారం సిద్ధిస్తుంది. మనకు పరిహార శాస్త్రంలోనే చెప్పబడుతుంది. సంతానం లేదని బాధపడేవారు ఇలా మందార ఆకులో పెట్టేసి మన వరుసగా ఏంటంటే కనుక 11 శుక్రవారాల పాటు చేయాలి. 11 శుక్రవారం లక్ష్మీదేవికి దీపం పెట్టి ఆ తర్వాత ఇలా మందార ఆకులో ఎర్రపప్పు అలాగే బెల్లం పెట్టి 11 శుక్రవారాలు అంటే గోమాతకు తినిపించాలి. అలా ఏంటంటే గోవు యొక్క అనుగ్రహం కలిగి మన కోరికలు తీరటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మనం కోరుకున్నది జరగటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా 11 వారాలు మాత్రం సంతానం కోసం చేసుకుంటే సరిపోతుంది. అదొక్కటే ఇందులో ఇలా చెప్పబడుతుంది. మిగతా అదన్నీ కూడా ఏంటంటే 1కి 2 సార్లు చెయ్యండి, ఫలితం అయితే ఉంటుంది. కొంతమంది ఒకసారి చేసిన ఫలితం వస్తుంది, అలానే కాకుండా 2 శుక్రవారాలు చేసుకున్న ఫలితం అయితే పొందే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎలా చేసుకున్న అయితే మనకు మంచి జరుగుతుందండి. అంటే కొంతమంది అనుకుంటారు కదా, ఈ పరిహారం మాకు సిద్ధిస్తుందో లేదో, మాకు ఉపయోగపడుతుందో లేదో అని ఇలా బాధపడతారు కదా. అలా కాకుండా ఏంటంటేనండి ఖచ్చితంగా మనకు అనుకూలించే పరిహారం అని చెప్పొచ్చు. ఏదైనా సరే మన నమ్మకంతో చేస్తే తప్పకుండా మనకు ఫలితం వస్తుంది కదా, రాదన్న సందేహం అనేది లేనే లేదనమాట. తప్పనిసరిగా పరిహారం అనేది సిద్ధించడానికి చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రయత్నించుకోండి. శుక్రవారం పూట చేసే పరిహారాలకు అత్యంత శక్తి ఉంటుంది. శుక్రవారం చేసే పరిహారాలకు దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుంది. అలా ఆ దైవానుగ్రహంతో పరిహారాలు సిద్ధిస్తాయి కాబట్టి నమ్మకంతో చేసుకోండి, తిరుగుండదు.